నమస్తే, welcome to Warangal Darshan. కరీంనగర్లో పుట్టి వరంగల్ అమ్మాయిని పెళ్లి చేసుకొని వరంగల్ అల్లుడు అయ్యాడు నాగరాజు ఉదయ్ గారు. ఇప్పుడు మనం నాగరాజు ఉదయ్ గారి అమ్మమ్మ గారితో ఉన్నామండి. మరి యూకేలో పాలిటిక్స్లో ఎంఎస్ చేసి ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా పోటీకి సిద్ధంగా ఉన్నారు మన ఉదయ్ నాగరాజు గారు. ఎంతో సంతోషంతో వాళ్ళు పోటీ చేస్తున్న అభ్యర్థిగా గెలవాలని చెప్పి వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు వారి అమ్మమ్మ గారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరమ్మా?
నమస్తే, నా పేరు పాములపర్తి సీతాదేవి.
ఇప్పుడు మన మన మనవడు ఉన్నాడు కదా, యూకే పాలిటిక్స్లో ఎంఎస్ చేశారు కదా, సో ఎన్ని ఎప్పుడు చేశారు, ఎప్పటి నుంచి రాజకీయాల్లో అనుభవం కలిగి ఉన్నారు?
చేశారు మొదటి నుండి రా అదే అందరికి సేవ చేయాలని వానికి ఉద్దేశం. అన్ అది
సో సేవ చేయాలనే
సేవ చేయాలనే ఉద్దేశం.
సో అదే కోరిక మేరకు ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారు.
అదే ఎంపీగా పోటీ చేస్తున్నాడు, గెలవాలి, అందరికి సేవ చేయాలి పది కాలాల పాటు మంచిగా.
సో మీకు సంతోషంగా ఉందా అలా పోటీ చేయడం?
చాలా చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషం.
చాలా సంతోషం. అందరు ఎంకరేజ్ చేస్తున్నారా మీరు?
అవును,
ఓకే. మరి పాలిటిక్స్ అన్నప్పుడు ఉంటాయి కదా, నెగిటివ్ కూడా ఉంటుంది, పాజిటివ్ కూడా ఉంటుంది, ఎన్నో.
ఇక అది కాదు కానీ వానికి అది ఇష్టం కదా, అందరికి సేవ చేయాలి అన్నది వాని ఉద్దేశం కాబట్టి చేయాలి అంతే.
మరి ఈ మధ్య మాట్లాడారా? పాలి తిరుగుతున్నారు కదా ఇప్పుడు అభ్యర్థిగా ముమ్మరం చేస్తున్నారు కదా అక్కడ ప్రయత్నాలు,
ఎప్పుడు టచ్లో ఉంటాడు, మాట్లాడతాడు.
మరి ఏం సలహా ఇచ్చారు మనవాడికి మీరు?
ఈ సలహా ఎందుకు ఇస్తాం, వాళ్ళ వీళ్ళని బట్టి చేస్తాడు అంతేకాని చేయాలి అని సంతోషం అంతే, చేస్తున్నాడు సంతోషం. ఇంకా చేయాలి, ఇంకా ఇంకా ముందు పోయి ఇంకా చేయాలి అని సంతోషం.
సో మీకు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి సో సలహాలు చెయ్యమనే చెప్తున్నారా మీరు?
చాలా సంతోషంగా ఉంది. సలహా అదే అంతే.
చేస్తారు అన్న కాన్ఫిడెన్స్ ఉందా?
ఉంది ఉంది, చేస్తాడు ఉదయ్ కుమార్, చేయగలుగుతాడు అన్నీ.
సో చేయగలిగే సత్తా మన ఉదయ్ నాగరాజ్ గారికి ఉందని చెప్పి.
ఉంది ఉంది అంతే, బాగా ఉంది
సో మీరు పాజిటివ్ ఉన్నా నెగిటివ్ ఉన్నా సేవ చేస్తే చాలు అని అనుకుంటున్నారు.
అనుకుంటున్నా అంతే. అదే కదా ఉద్దేశం, మా మనవని ఉద్దేశం కూడా అదే, అందుకే అదే అనుకుంటున్నా నేను.
రోజు మాట్లాడుతుంటారా?
ఆ రోజు అప్పుడప్పుడు మధ్య మధ్యన
మరి ఎలా నడుస్తుందని చెప్పారు అక్కడ పోటీ?
బాగానే నడుస్తుంది అని చెప్పిండు.
సో బాగానే నడుస్తుంది.
బాగానే నడుస్తుంది అని చెప్పిండు.
సో మీ ఎంకరేజ్మెంట్ ఉంది.
ఉంది.
నాగరాజు ఉదయ్ సమీప బంధువు అయినటువంటి warangal darshan ఎండి రమేష్ గారి మాటల్లో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు నాగరాజు ఉదయ్ గారికి మీ సలహాలు ఏంటి, మీ సూచనలు ఏంటి, అండ్ అక్కడ పోటీ చేస్తున్నందుకు మీరు ఎలా సంతోషాన్ని వ్యక్తం చేయాలనుకుంటున్నారు?
నాకు చాలా సమీప బంధువు, మా మేనత్త, మా మేనత్త కూతురు, అంటే మా మేన వదినకు కుమారుడు.
కుమారు.
దాదాపు సిక్స్ ఇయర్స్ నుంచి అక్కడే ఉంటున్నాడు. లాస్ట్ టైం కూడా ట్రై చేసిండు, కాలేదు. కానీ పట్టువారిని విక్రమార్కునిలాగా ఎంకరేజ్మెంట్గా బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
తప్పకుండా యూకేలో మన ఇండియా పేరు తీసుకొస్తారని నేను ఆశిస్తున్నా.
ఓకే సార్, అంత తప్పకుండా విన్ అవుతారు అనే కాన్ఫిడెన్స్ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ, హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతారు. వాళ్ళే పిలిచి ఎంపీ టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయనకు మంచి పట్టుదల ఉంది, సర్కిల్ ఉంది, మాట్లాడే కెపాసిటీ ఉంది. That blood Pamulaparthi blood వచ్చింది, ఇటు నాగరాజు బ్లడ్ వచ్చింది. వాళ్ళంతా కూడా ఒక పొలిటికల్గా మంచి కలుపుకోని వాళ్ళు కాబట్టి వాళ్ళు తప్పకుండా ఆయన పైకి వస్తాడు. ఆయనకు ఫ్యూచర్ బాగా ఉంది.
సో ఒక స్ట్రాంగ్ లీడర్ అని చెప్తారు.
నా వరంగల్లో కాదు, మన ఇండియాలో కాదు, లండన్లో వస్తున్నాడంటే that is really మా అందరికీ కూడా గ్రేట్. చాలా క్రెడిట్ గోస్ టు మా టోటల్ ఫ్యామిలీస్ కదా.
టోటల్ పాముల పేరు.
తప్పకుండా మంచి ఎదగాలని నేను ఐజ్గా బాబాయిగా ఆయనకి కంగ్రాట్స్ చెప్తున్నా, ఆశీస్సులు ఇస్తున్నా.
సో చాలా డెడికేషన్తో చేస్తారా సార్?
హండ్రెడ్ పర్సెంట్ డెడికేటెడ్తో చేస్తాడు,
సో తప్పకుండా మన సార్ విన్ అవుతారని.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ, దాంట్లో వేరే ఆలోచన ఏం లేదు.
నాగరాజు ఉదయ్ సార్కి మా తరపున, warangal darshan channel తరపున హృదయపూర్వక ధన్యవాదాలు and very all the best sir.